భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
జయము జయము లంకేశ్వరులకు.
ఏమి?
మహారాజా, శత్రువుల దూత వచ్చాడు. యుద్ధము చేయనవసరము లేదనే సందేశమును తెచ్చానని అంటున్నాడు. తత్ఫలితముగా లంకలో శాంతి చేకూరుతుందట.
శాంతి సందేశము తెచ్చినాడా? ప్రవేశపెట్టుము ఆ దూతను.
చిత్తం మహారాజా.
వానరా, ఎవరు నీవు? ఏమి సందేశము తెచ్చినావు?
శ్రీరాముని రాజదూతను.
చెప్పుము. ఆ భిక్షుకుడు నీ చేత ఏమి సందేశము పంపినాడు?
మహారాజా రావణ, తమరు నా ప్రభువు రాజరాజేశ్వరుడైన శ్రీరాముని అవమానిస్తున్నారు. నాకిప్పుడు రెండే మార్గములున్నవి. వాటిలో మొదటిది, ఎక్కడైతే నాకు గౌరవప్రదమైన ఆసనము ఇయ్యబడలేదో ఆ సభ నుండి నిష్క్రమించడం. కాని నేను తీసుకువచ్చిన సందేశము ఎంతో మహిమాన్వితమైనది. దానిపై లంక యొక్క, లంకావాసుల యొక్క, యావత్ రాక్షస జాతి యొక్క జీవన్మరణములు ఆధారపడి ఉన్నవి. కనుక నా యొక్క రెండవ మార్గము ఇదియే. నేను ఈ సభయందు నా కొరకు ఒక రాజోచితమైన ఆసనమును స్వయంగా ఏర్పాటు చేసుకున్నటయే. దానిపై గౌరవపూర్వకముగా ఆసీనుడనై నేను మా ప్రభువు యొక్క సందేశమును తమకు విన్నవించుకుంటాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. హే దశకంఠ, నేను వచ్చిన కారణమును తెలిపెదను వినుము. తమరు శివుని, బ్రహ్మదేవుని పూజించి వారి నుండి ఎన్నో వరములు పొందినారు. తమరు సకల వాంఛలను సిద్ధింపజేసుకున్నారు. ఆ శక్తితో తమరు సమస్త లోకపాలకులను జయించినారు. కాని తమరింకను అహంకారముతో, స్వార్థచింతనతో ఆ శక్తులను దుర్వినియోగము చేసి రాజుల పట్ల మహాపరాధమును గావించినారు. ఆ రాజమదముతో అంధులై ఇప్పుడు తమరు జగజ్జనని సీతాదేవిని అపహరించుకువచ్చారు. ఈ పాపకర్మములు ఎప్పుడైతే విజృంభించి పరాకాష్ఠకు చేరుకుంటాయో అప్పుడు దైవశక్తులు పాప వినాశమును గావించవలసి వస్తుంది. కాని ఆ వినాశనముతో పాటు ఆ పాపులకు మహాదుర్గతి సంప్రాప్తిస్తుంది. వారి అంతము అతి భయానకముగా ఉంటుంది. మరణానంతరము వారి స్థితి అత్యంత దుఃఖదాయకంగా ఉంటుంది. తమ పాపములు నేడు తమను ఆ స్థాయికి తీసుకువచ్చినవి.
నేను తమ శ్రేయస్సు కోరి తమకు హితవు పలుకుటకు వచ్చితిని. ఇదే సరైన సమయము. తమరు మనసు మార్చుకొని శ్రీరాముని క్షమాపణ వేడి వారి చరణములనాశ్రయించండి. ప్రభువు తమ శరణాగతునకు అభయప్రదానము చేసి ప్రపంచములోని సమస్త దుఃఖముల నుండి విముక్తులను గావిస్తారు. వారి బాణమునకు ముల్లోకములను ఏకకాలమున భస్మము గావించగల శక్తి ఉన్నప్పటికీ నిక్కమైన వీరుని వలె దయాగుణమును విడనాడరు. కనుక తమరు నా మాట విని తక్షణమే తమరు తమ దురహంకారమును విడిచిపెట్టి దూషణ తిరస్కారములను కట్టిపెట్టి సమస్త కుటుంబముతో సహా శ్రీరామచంద్రుని శరణు కోరి జానకీమాతను సగౌరవముగా ఆమె పతికి అప్పగించండి.
మేము వారిని క్షమాపణ కోరినా వారు మమ్ము క్షమించెదరా? ఈ మాటలు మేము విశ్వసించవలెను. మూర్ఖ, ఈ మాటలలో నీకు కరుణ కనిపించుచున్నదా? వాని భయము కనిపించుటలేదా? రణక్షేత్రమున ఈ దశకంఠుని ఎదురొడ్డి నిలుచుటకు ఆ ధనుర్ధారికి కాలు సేతులు కంపించుచున్నవా? వాని ప్రియపత్నిని ఎవరో అపహరించుకుని వెళ్ళిపోయిన ఆ శత్రువుపై ఇన్ని మాసములుగా వాని రక్తములో ఏ ప్రతీకార జ్వాలలు రగులలేదా? అనిన వానిలో క్షత్రియ రక్తము ప్రవహించుటలేదు. ఆ నీ మహావీరుడు ఒక బిచ్చగాని వలె మా నుండి సీతను భిక్షగా కోరుచున్నాడు. వాని వద్దకు వెళ్లి చెప్పుము, సీత నేను భిక్షగా ఇవ్వగలిగే వస్తువు కాదని, అట్టి అమూల్య రత్నమును తన బాహుబలముతో సాధించుకొనవలెనని.
వారు సీతామాతను బాహుబలముతోనే సాధించుకున్నారు. హే దశానన, తమరు పదే పదే వీరత్వము గురించి వ్యాఖ్యానించుచున్నారు. కానీ నిక్కమైన వీరత్వ లక్షణాలు తమకు తెలియవు మహారాజా. ప్రతీకారము వీరత్వమునకు నిదర్శనము కానేరదు. పిరికివాడు ఎన్నడూ శత్రువును శిక్షించు సాహసము చేయలేడు. తమరు సత్యమును గ్రహించి శ్రీరాముని శరణు వేడుకుని తమ దేశమును తమ రాక్షస జాతిని వినాశనము నుండి కాపాడుకొనుడు.
చాలించు! నీ ప్రేలాపన శృతిమించుచున్నది. మందమతి, నీవింకనూ రావణుని శక్తిని గుర్తించలేదు. నా చేయి భూమి వైపు మళ్ళినచో ఆకాశములోని లోకపాలకులు దిగివచ్చి చేతులు కట్టుకుని నిలిచెదరు. ఈ బాహువులపై స్వయముగా కైలాసమునే మోసినాను. ఈ బాహువులను నేను కదిలించినచో దేవతలు, గంధర్వులు, నక్షత్రగణములు సైతం భయముతో కంపించిపోవలసినది. నీ సైన్యములో అట్టి ఒక్క యోధుడు ఉన్నచో వానితో యుద్ధము చేయుటలో ఈ రావణునికి ఆనందము కలుగును.
తమరు సత్యమే చెప్పినారు. మా సైన్యమున అలాంటి వారెవరూ లేరు. తమతో యుద్ధము చేసి శోభించు వారెవరు? శాస్త్రము చెబుతున్నది నెయ్యమునకైనను కయ్యమునకైనను సమవుజ్యులుగానే ఉండవలెనని. తమ వంటి అసురాధమునితో, కాముకునితో, స్త్రీలోలినితో మాయారూపము ధరించి పరస్త్రీని అపహరించిన వానితో, నీచునితో యుద్ధము చేసిన ఎవరికి శోభనిస్తుంది?
చాలించు అంగదా, ఒక్కటి గుర్తుంచుకో, నీవు దూతగా పంపబడిన వాడవు. అలాగని ఏం మాట్లాడినా మా నుంచి తప్పించుకోగలవని అనుకోకు.
దూతకు కొన్ని నియమములున్నవి. రావణుని ఎదుట వాటిని మీరి మాట్లాడినట్లయితే అదే నీ చివరి ప్రేలాపనవుతుంది. అభాగ్యుడా, నీకీ రావణుని సాయము అనవసరమైనచో వాని వద్దే బానిసగా ఉండు.
రావణుడు రావణుడు ఎన్నిసార్లు ఆ పేరు వల్లెవేస్తారు మహారాజా? నాకీ సత్యమును తెలుపండి. ఈ జగత్తులో ఎంతమంది రావణులు ఉన్నారు? నేను ఎంతో మంది రావణుల పేర్లను నా చెవులతో వినియున్నాను. మహారాజా, వారిలో తమరు ఏ రావణులు?
మూర్ఖ, మేము అతి బలవంతులమైన రావణులము. మా భుజముల శక్తి కైలాస పర్వతమునకు తెలుసు. మా శౌర్య పరాక్రమములు ఉమాపతి మహాదేవుడు అంగీకరించినాడు. మా శిరస్సునే పుష్పములుగా చేసి మేము వారిని పూజించినాము. మా బల పరాక్రమములు దిక్పాలకులకు విదితము. వజ్ర సదృశ్యమైన మా గుండెల కాఠిన్యము దశ దిశలలో ఉన్న దిగ్గజములకు తెలుసు. ఆ దిగ్గజముల దంతములు ఈ గుండెలను ఢీకొని ముక్కలైనవి. మేమట్టి జగత్ప్రసిద్ధమైన ప్రతాపము గల రావణులము. మదగజము నావలో అడుగిడిన ఎట్లు కంపించునో మా పదముల తాకిడికి భూమి ఎట్లు కంపించును. అట్టి రావణుని ఎదుట ఆ తుచ్చ రాముని ప్రశంసించదవా? ధిక్! వానరుల సహాయముతో అతడు సాగరముపై సేతువును నిర్మించినాడు. ఇది ఏనా వాని ప్రతాపము?
హే లంకేశ్వర, రాముడు భయపడి నన్ను దూతగా ఇచ్చటకు పంపలేదు. ఆ రఘువీరుడు ఏ ఉద్దేశంతో పంపించినారంటే పిచ్చుకపై బ్రహ్మాస్త్రమును సంధించుట వీరులకు శోభనీయదు. ఆ కారణంగా వారు నీపై దయ చూపించాలనుకున్నారు. కానీ నీవు వారి దయకు ఎన్నటికీ పాత్రుడవు కావు. ఇప్పుడు శ్రీరాముని అంతిమ హెచ్చరికను నీకు వినిపిస్తున్నాను. నేను నీ అపరాధములకు శిక్ష విధించుటకై లంకాద్వారము వరకు వచ్చియున్నాను. బ్రహ్మదేవుని వరము కారణముగా నీవు దురహంకారుడవైనావు. దానిని నశింపజేసే సమయము ఆసన్నమైనది. రాక్షసాధమా, నీవు సీతను తీసుకుని నా శరణు వేడని పక్షమున నేను ఈ పృథ్వీని రాక్షసహీనం గావిస్తాను.